మేషరాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఎవరో తెలిస్తే గుండె జల్లు అంటుంది మరి మేషరాశి వారి ఇంట్లో ఉండేటటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు మరి వారి వల్ల మేషరాశి వారికి ఏ విధంగా నష్టం అనేది జరగబోతోంది ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది వీడియోని లైక్ చేయటం షేర్ చేయటం మర్చిపోకండి మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది మేష రాశి రాశి చక్రంలో మొదటి రాశి ఈ యొక్క మేష రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం నడుస్తున్నటువంటి సమయం ప్రకారం చూసుకుంటే వీరికి చాలా వరకు మిశ్రమ ఫలితాలనేవి గోచరిస్తూ ఉన్నాయి చెడు ఎంత జరుగుతుందో మంచి కూడా అంతే జరుగుతుంది ఇక వీరికి అనవసరపు అనేవి చాలా వరకు ఉంటాయి కారణం పన్నెండవ ఇంట్లో రాహు యొక్క సంచారం వల్ల కెరియర్ పరంగా మేషరాశిలో జన్మించిన వారికి పదకొండవ ఇంట్లో శని సంచారం జరగడం వల్ల వృత్తిపరమైనటువంటి ప్రయోజనాలనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అంటే వీళ్లు చేసేటటువంటి జాబ్ లో వీళ్ళకి చాలా వరకు కూడా కలిసి రాబోతోంది శని పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల వృత్తికి లాభదాయకంగా ఉంటుంది ఇందువల్ల మీ కెరియర్ లో విజయాన్ని సాధించటంతో పాటు మీకు విజయాన్ని అందించే కొత్త ఉద్యోగ అవకాశాలను కూడా మీరు పొందుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఆరవ ఇంట్లో కేతువు యొక్క స్థానం అనేది మీ కెరియర్ కు సంబంధించి మంచి ప్రయత్నాలను సృష్టించటానికి మీకు అనుకూలమైన ఫలితాలతో కలిసేలా చెప్తుంది అలాగే విద్య ప్రకారంగా చూసుకుంటే అంటే విద్యార్థుల ప్రకారంగా మేషరాశి వారు చాలా వరకు కూడా ప్రధాన గ్రహాల కారణంగా వృత్తిపరమైనటువంటి చదువులని అభ్యసించాలనుకుంటే ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు రెండవ ఇంట్లో బృహస్పతి అలాగే పదకొండవ ఇంట్లో శని మీకు అనుకూలంగా ఉండడం వల్ల మూడవ ఇంకా ఆరవ గృహాలకి అధిపతి అయినటువంటి గ్రహమైన బుధుడు తొమ్మిదవ ఇంటిని ఆక్రమించి ఆ తర్వాత పదకొండవ ఇంటిని ఆక్రమించటం వల్ల మీకు మంచి చేయటం జరుగుతోంది మీ చదువులకు సంబంధించి విజయాన్ని సాధించేటటువంటి వైపుగా మిమ్మల్ని పయనింప చేస్తాడు ఇక మేష రాశి వారు రెండవ ఇంట్లో బృహస్పతి ఇంకా పదకొండవ ఇంట్లో స్థానం కారణంగా కుటుంబంలో మంచి క్షణాలను గడుపుతారు ఫ్యామిలీతో గుడ్ టైం అనేది మీరు స్పెండ్ చేయబోతున్నారు పన్నెండవ ఇంట్లో రాహు యొక్క స్థానం గందరగోళాన్ని సృష్టించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆరవ ఇంట్లో కేతు మీ కుటుంబ సభ్యులతో మరియు మీ కుటుంబంలో అహంకారంతో కూడినటువంటి సమస్యలను సృష్టించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ పరిస్థితులు అనేవి కలిగినప్పుడే మేషరాశి వారి యొక్క జాతకంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి ఎలా అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి వారి ఇంట్లోనే రహస్య శత్రువు అనేవాళ్లు ఉన్నారు ఈ రహస్య శత్రువు వల్ల వారు అనుకుంటున్న ప్రతి పనిలో కూడా వారు చాలా వరకు కూడా విజయాలు పొందవలసిన చోట కూడా విజయం లేక అనవసరంగా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోవటం వల్ల చాలా బాధపడుతున్నారు మేష్రాజ్ వారు వారు ఏ ప్రయత్నాల్ని మొదలు అందులో వారు విజయాన్ని సాధించాల్సింది పోయి ఊహించని విధంగా అనుకోని విధంగా వారి యొక్క లైఫ్ లో వారు అపజయాలని చవిచూస్తున్నారు దీనంతటికి కారణం ఎవరు అంటే వారి ఇంట్లో వారి మీద గ్రడ్జ్ పెట్టుకున్నటువంటి పర్సన్ ఉన్నారు అని చెప్పాలి ఆ గ్రడ్జ్ పెట్టుకున్నటువంటి పర్సన్ మిమ్మల్ని ప్రతి క్షణం వెనక్కి లాగేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అలా ప్రయత్నించడానికి ఏంటి అంటే వారికంటే మీరు ఎక్కువగా ఎదుగుతున్నారు అనేటటువంటి అసూయ అలాగే మీరు మంచి పొజిషన్ లో నిలబడుతున్నారు అనేటటువంటి ఆలోచన వాళ్ళని చాలా వరకు మీకు చెడు చేసేలా చేస్తోంది మీరు ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు మీరు బాగుపడుతుంటే అస్సలు సహించలేకపోతున్నారు మీరు విజయం దిశగా పయనిస్తూ ఉంటే అడుగులు వేస్తూ ఉంటే వాళ్ళు ఓర్వలేకపోతున్నారు అందువల్లే మీకెక్కడికక్కడ చెడు జరిగేలా మీకు పరిస్థితుల్ని క్రియేట్ చేసేటటువంటి ఆలోచన చేస్తున్నారు అంతేకాకుండా మీకు జరిగేటటువంటి చెడుని చూసి వాళ్ళు సంతోషిస్తున్నారు ఎన్ని రకాలుగా చూసుకున్నా కూడా మేషరాశి వారి యొక్క విజయాన్ని అడ్డుకుంటోంది ఎవరో కాదు వారి ఇంట్లో వారికి తెలియకుండా ఉన్నటువంటి వారి యొక్క శత్రువు జవరు అనే విషయానికి వస్తే మేషరాశి మగవారికి వారి యొక్క భార్య తరపు బంధువులే శత్రువులుగా తయారయ్యారు వాళ్ళే వీళ్ళు చేస్తున్నటువంటి ప్రతి పనిలో మారారు వారి భార్యని ఇబ్బంది పెడుతూ అనుకున్నది సాధించటానికి వేషరాస్ వారికి ప్రతిక్షణం అడ్డంకిలను కలగ చేస్తూ ఉన్నారు వారేదైనా పని అనుకుంటే వారి యొక్క భార్యను రెచ్చగొట్టడం వారితోటి వీళ్ళనుకున్నవన్నీ కూడా అనిపించటం దాంతో ఇంట్లో గొడవలు మొదలవటం ఇక దీని వల్ల ఉపయోగం లేదు అని చెప్పి ఏ పనినైతే చేసి వాళ్ళు విజయాన్ని సాధించాలనుకున్నారో ఆ పనిని పూర్తి చేయలేకపోవటం మేషరాశి వారు చేస్తూ ఉన్నారు సో ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి మగవారికి సంబంధించిన భార్య తరపు బంధువుల వల్ల వీరికి ఇబ్బందులు కలగబోతున్నాయి అలాగే మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకు వారి యొక్క భర్త తరపున ఉన్నటువంటి వారి వల్ల చాలా వరకు చెడు జరగబోతోంది వాళ్ళు కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటూ వారి యొక్క గృహాన్ని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక వాళ్లే డైరెక్ట్ గా వీళ్లతోటి అటాక్ అవడం జరుగుతోంది నువ్వు చేసే పని మాకు నచ్చట్లేదు లేదా నీ ఆలోచన మాకు నచ్చట్లేదు నువ్వు చేయడానికి వీల్లేదు అని చెప్పేసేసి ఇక వాళ్ళు ఈ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలను అంటే తన అత్తింటి వారు తన్ని ఇబ్బంది పెట్టడం జరుగుతోంది తద్వారా వారు అనుకున్న విజయాల్ని సాధించడానికి వారి వల్ల కావట్లేదని చెప్పాలి ఇలా అనేకానేక విషయాలలో వారికి రహస్య శత్రువులుగా ఈ యొక్క మేష రాశి వారికి సంబంధించిన అత్త ఇంటి తరపు వారే ఉన్నారు సో ఈ విషయంలో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఇలాంటివన్నీ కూడా వారి యొక్క లైఫ్ ని ఏమాత్రం ఇంపాక్ట్ చేయకుండా ఉండాలి అంటే వారి యొక్క జీవితంలో ఇలాంటివి ఎన్నొచ్చినా సరే ఇలాంటి ఒడిదుడుకులు ఎన్నొచ్చినా సరే వాళ్ళు ఎదుర్కొని ముందుకు వెళ్లే విధంగా వారి యొక్క లైఫ్ ఉండాలి అంటే కన్ఫామ్ గా వాళ్ళు చేయవలసింది ఒక్కటే అదేంటి అనే విషయానికి వస్తే పరిహారం మేష రాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం ఈ మేష రాశి వారు పాటించవలసినవి ఏంటి అంటే ప్రతి శనివారం సుందరాకాండ పఠించాలి మేష రాశిలో ఉన్నవారు ఖచ్చితంగా ప్రతి శనివారం రోజున చక్కగా తలారా స్నానం చేసి మీ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా కూడా చక్కగా ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతారు పిల్లల స్కూళ్ళకి ఇక భర్త జాబ్కి ఆఫీస్ కి అలా వెళ్ళిపోయిన తర్వాత మీరు ఖాళీగా ఉన్న సమయంలో చక్కగా కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో సుందరాకాండ పారాయణం చేయండి ప్రతి గురువారం రోజున శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగ పిండి లడ్డూలను సమర్పించండి ఇలా చేయటం ద్వారా మీకు వచ్చేటటువంటి ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి మీకు కావలసినటువంటి శక్తి లభిస్తుంది దాంతో పాటు మీ రహస్య శత్రువులను ఎదుర్కోవడానికి మీకు షార్ప్ గా బ్రెయిన్ అనేది చక్కగా వర్క్ చేస్తుంది ఇక తరువాత దుర్గా మాతను క్రమం తప్పకుండా పూజించండి ప్రతి మూడు నెలలకు ఒకసారి కన్యా భోజనం అందించండి కన్యా భోజనం అందించటం అంటే ఎలా ఏం చేయాలండి కన్యా భోజనానికి అంటే కనుక మీరు పూజ పూర్తి చేసుకున్న తర్వాత సాయంత్రం పూట ఒక కన్నె పిల్లని మీ ఇంటికి భోజనానికి పిలిచి వాళ్ళని పిలిచినప్పుడే వాళ్ళకి ఏది ఇష్టం అనేది కనుక్కుని వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి వారి కడుపు నిండా పెట్టి చక్కగా వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం మంచిది అలా చేయటం ద్వారా కన్యా భోజన ఫలితం అనేది మీకు దక్కుతుంది అలా కన్యాభోజన ఫలితం దక్కినప్పుడు కన్ఫామ్ గా మీ మీద ఉండేటటువంటి శత్రు పీడ అనేది పోతుందన్నమాట సో ఇలా తప్పకుండా చేసి మీ యొక్క జీవితాన్ని సుఖమయం చేసుకుంటారని ఆశిస్తూ శుభం వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెలైకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి